నిజం చెప్పాలంటే రైలు ప్రయాణంలో ఉన్నంత సుఖం మరోటి లేదు. మరీ ముఖ్యంగా రైలులో మంచి ఆహారం లభిస్తే అంతకు మించిన ఆనందం మరొకటి ఉండదు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో ప్రయాణం చేసేటప్పుడు వేడివేడిగా అందించే భోజనం చేస్తూ ప్రయాణించడంలో ఉండే మజానే వేరు. దూర ప్రాంతాలకు ప్రయాణించే రైళ్లలో ప్రయాణికుల క్షుద్బాధ తీర్చేందుకు ప్యాంట్రీ కోచ్ ఉంటుంది. కొందరు స్టేషన్లో రైలు ఆగినప్పుడు అనవసరమైన ఆహారాన్ని కొనుక్కుంటారు. అయితే ఇందుకు డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. కంటిన్యూషన్. అయితే ప్రయాణికులకు పూర్తి ఉచితంగా ఆహారాన్ని అందించే రైలు ఒకటి మన దేశంలో ఉందన్న సంగతి మీకు తెలుసా? ఈ రైలు పేరు సచ్ఖండ్ ఎక్స్ప్రెస్ 12715. ఈ రైలులో ప్రయాణం మొత్తం వేడివేడి ఆహార పదార్థాలను ఉచితంగా అందిస్తారు. ఇది అమృత్సర్, నాందేడ్ మధ్య ప్రయాణిస్తుంది. సిక్కుల పవిత్ర స్థలాలైన అమృత్సర్లోని శ్రీహర్ మందిర్ సాహిబ్, నాందేడ్లోని శ్రీ హజూర్ సాహిబ్ మధ్య మొత్తం 2081 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. మొత్తం 39 స్టేషన్లలో ఆగుతుంది. వీటిలో 6 స్టేషన్లలో ప్రయాణికులకు ఉచితంగా ఆహారం సరఫరా చేస్తారు. 2 దశాబ్దాలుగా అందిస్తున్న లంగర్ కమ్యూనిటీ కిచెన్ కారణంగానే ఉచిత ఆహారం సాధ్యమైంది. ఆహారం కోసం ఎగబడకుండా రద్దీని నివారించేందుకు రైలు ఈ స్టేషన్లలో ఎక్కువసేపు ఆగుతుంది. ఆహారాన్ని స్వీకరించేందుకు ప్రయాణికులు తమ సొంత పాత్రలను తీసుకొస్తారు. అందించే ఆహారంలో కతీ చావల్, దాల్, సబ్జీ వంటి నోరూరించే శాకాహార భోజనం ఉంటుంది. ప్రతిరోజు 2000 మందికి ఉచిత భోజనం లభిస్తుంది. 1995లో అంటే దాదాపు 20 ఏళ్ల క్రితం ఈ ఉచిత భోజన సదుపాయాన్ని ప్రవేశపెట్టారు. నేటికి కొనసాగుతుంది. ఇప్పటి వరకు లక్షలాది మంది ఈ ఉచిత భోజనం అందుకున్నారు.